గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ అయ్యారు. ఈడీ విచారణ ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం ఢిల్లీలోని రౌజ్ అవెన్యూ కోర్టు 7 రోజుల పాటు కస్టడీకి ఇచ్చిన విషయం మనకు తెలిసిందే. ముఖ్యంగా ఈడీ విచారణ ఎదుర్కొంటున్న సమయంలో కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి, కొన్ని వాస్తవాలు బయటకు వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ నెల 23వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకు కస్టడీ ముగిసిన తర్వాత ఎమ్మెల్సీ కవితను కోర్టులో హాజరుపరచాల్సిందిగా కోర్టు ఆదేశించిన విషయం మనకు తెలిసిందే. ప్రస్తుతం ఈడీ విచారణ జరుగుతోంది. ఈడీ విచారణలో ఆధారాలు ముందు పెట్టి కొన్ని కీలకమైన ప్రశ్నలు వేసినట్టుగా తెలుస్తోంది. ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి మరింత లోతుగా విచారించి కవితకు సంబంధించి ఇంతకుముందు వ్యతిరేకంగా ఏవైతే సాక్షులు కవితకు వ్యతిరేకంగా చెప్పారో ఆ ఆధారాలను, వాట్సాప్ చాట్లను, ఇంతకుముందు మాట్లాడినటువంటి కాల్స్కు సంబంధించిన వివరాలు కావచ్చు, తర్వాత 100 కోట్ల రూపాయల ముడుపులకు సంబంధించిన వ్యవహారానికి సంబంధించిన విషయాలు కావచ్చు, వీటన్నింటినీ ఆధారాలతో సహా ముందు పెట్టి కవిత గారిని ప్రశ్నిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇదే సమయంలో సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ కూడా వేశారు ఎమ్మెల్సీ కవిత. ఇక్కడ మనం చూడొచ్చు, అభిషేక్కి మధ్యంతర బెయిల్ వచ్చింది. Abhishek Boinapalli Delhi liquor scam కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉంది, మధ్యంతర బెయిల్ వచ్చింది. తన భార్య అనారోగ్యం కారణంగా చికిత్స చేసుకోవడానికి హైదరాబాద్లో చికిత్స చేసుకుంటానని చెప్పారు. సో ఆ కారణం రీత్యా అభిషేక్ బోయినపల్లికి మధ్యంతర బెయిల్ ఇచ్చారు. 4 రోజుల క్రితమే మనకు తెలుసు, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కి ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి ఈడీ కొన్నిసార్లు సమన్లు పంపించింది. ఆయన 3 సార్లు విచారణకు హాజరు కాలేదు. తర్వాత ఆయన వర్చువల్గా ఒకసారి విచారణకు హాజరయ్యారు. అయితే ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి ఉన్నటువంటి, అంటే అరవింద్ కేజ్రీవాల్ మీద నమోదు చేసినటువంటి సెక్షన్స్ బెయిల్ ఇచ్చేవిగా ఉన్నాయి కాబట్టి ఆయనకి బెయిల్ ఇస్తున్నామని చెప్పారు. సో అరవింద్ కేజ్రీవాల్కి బెయిల్ వచ్చింది ఈ కేసులో. అభిషేక్ బోయినపల్లికి లేటెస్ట్గా మధ్యంతర బెయిల్ వచ్చింది. సో కవిత గారికి కూడా బెయిల్ వచ్చే అవకాశం ఉంది. ఈ చర్చ అయితే జోరుగా జరుగుతుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో 7 రోజుల కస్టడీ తర్వాత 23వ తారీఖు తర్వాత బెయిల్ ఎట్టి పరిస్థితుల్లో కవిత గారికి వస్తుందని చెప్పి ఘంటాపథంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ ఫ్యామిలీలో ఉన్నటువంటి వాళ్ళు స్పందిస్తూ ఉన్నారు కవిత గారికి బెయిల్ వస్తుందని. కానీ మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం 23వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలు కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఈడీ మరికొన్ని రోజుల పాటు కస్టడీ ఇవ్వాల్సిన అవకాశం కనిపిస్తుంది అంటున్నారు. తర్వాత సాక్షులను ప్రభావితం చేస్తారు కాబట్టి జ్యుడిషియల్ రిమాండ్కైనా పంపించండి అని చెప్పి కోరే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని బలమైనటువంటి ఆధారాలు ఈడీ తన దగ్గర పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ ఆధారాలను ముందు పెట్టుకుని ప్రశ్నిస్తున్నారు. దాంతోపాటు ఏమైనా కనుక బెయిల్ ఇస్తే కనుక సాక్షుల్ని తీవ్రంగా ప్రభావితం చేస్తారు, ఈ కేసు నుంచి ఏ విధంగా బయటపడాలో ఆలోచనలు చేస్తారు. ఎందుకంటే గతంలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్ను కూడా ఈడీ ప్రస్తావిస్తున్నట్టుగా తెలుస్తుంది. కొన్ని మొబైల్ ఫోన్స్ను స్వాధీనం చేసుకున్నారు. ఆ మొబైల్ ఫోన్స్ గతంలో ఆధారాలు చెరిపేసే కుట్ర ఎమ్మెల్సీ కవిత చేశారు, ఆధారాలు ధ్వంసం చేసే కుట్ర చేశారని చెప్పి ఈ వాదనలు కూడా ఈడీ కోర్టు ముందు చెప్పినట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం రిట్ పిటిషన్లో కొన్ని కీలకమైన విషయాలు లేవనెత్తారు ఎమ్మెల్సీ కవిత. ఎందుకంటే నాకు వ్యతిరేకంగా ఎలాంటి ఆధారాలు, బలమైన ఆధారాలు చూపించలేకపోయారు. గతంలో సిబిఐ 7 గంటల పాటు విచారించింది, తనకు సంబంధించినటువంటి ఆధారాలు చూపడంలో విఫలమైంది కాబట్టి నన్ను అరెస్ట్ చేయలేదు. ఇప్పుడు ఈడీ కూడా ఎవరో చెప్తే ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ అయిన ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పినటువంటి సాక్ష్యాల ఆధారంగా, వాళ్ళు చెప్పినటువంటి విషయాల ఆధారంగా నా మీద కేసు నమోదు చేశారు, ప్రస్తుతం విచారణ చేస్తున్నారు. వాటిని ఏ విధంగా పరిగణలోకి తీసుకుంటారు, ఇందులో నా ప్రమేయం ఏముందని ఏ విధంగా చెప్తారంటూ సూటిగా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది ఎమ్మెల్సీ కవిత. అయితే ఈడీ చెప్తున్నటువంటి వివరాల ప్రకారం గత కొన్ని రోజులుగా అంటే 2 సంవత్సరాలకు పైగా మేము దర్యాప్తు చేస్తున్నాం. ఇందులో 13 మంది ఈ కేసులో పాత్ర ఉన్నటువంటి 13 మందికి సంబంధించి అభిప్రాయాలు తీసుకున్నాము. కొంతమంది అప్రూవర్స్గా మారారు, అప్రూవర్గా మారి నిజాలు ఒప్పుకున్నారు. ఆ నిజాలలో ఎమ్మెల్సీ కవిత పాత్రకు సంబంధించి పూర్తి ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. ముఖ్యంగా శరత్చంద్రారెడ్డి కావచ్చు, విజయనగర్ కావచ్చు, ఆ తర్వాత ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా కావచ్చు, వీళ్ళందరినీ విచారించే క్రమంలో ముఖ్యంగా కవితకు సంబంధించిన సహాయకులు కావచ్చు, ఆడిటర్ బుచ్చిబాబు కావచ్చు, వీళ్ళందరికీ సంబంధించినటువంటి సమాచారం సేకరించినప్పుడు కవితకు వ్యతిరేకంగా చాలా బలమైన సాక్ష్యాలు ఉన్నాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి సౌత్ గ్రూపులో కింగ్ పిన్గా ఉన్నారు కవిత. సో ఆమె మొత్తం వ్యవహారాన్ని నడిపించారు, ఆమె బినామీగా కొంతమంది వ్యవహరించారు. ఈ 100 కోట్ల ముడుపులను ఎక్కడ చేరవేశారు, ఢిల్లీలో జరిగిన మీటింగ్కు సంబంధించిన కొన్ని ఆధారాలు సేకరించారు, హైదరాబాద్లో హోటల్స్లో జరిగిన మీటింగ్స్కి సంబంధించిన ఆధారాలు సేకరించారు. సో ఇవన్నీ చాలా క్లియర్ కట్గా ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అరెస్టు చేయగలిగామని చెప్తున్నారు. అయితే రిట్ పిటిషన్లో సుప్రీం సమర్పించిన సుప్రీంలో రిట్ పిటిషన్లో కూడా ఎమ్మెల్సీ కవిత మరొక విషయాన్ని ప్రస్తావించారు. అసలు ఎలాంటి ఆధారాలు చూపలేదు ఒకటి, తర్వాత ట్రాన్సిట్ వారెంట్ ఇవ్వకుండా ఏ విధంగా అరెస్ట్ చేస్తారని చెప్పి ఆ రోజు మాజీ మంత్రి కేటీఆర్ కూడా ఈడీ అధికారులతో వాగ్వాదానికి దిగిన పరిస్థితి మనం చూసాం. ట్రాన్సిట్ వారెంట్ లేదు, తర్వాత సాక్ష్యాలు ఏం చూపలేదు, ఎవరో చెప్పింది బేరీజ్ వేసుకొని ఎవరో చెప్పిన సాక్ష్యాల్ని నమోదు చేసుకుని దాని ఆధారంగా ఏ విధంగా అరెస్ట్ చేస్తారు. గతంలో సుప్రీంకోర్టుకి ఈడీ అధికారులు చెప్పారు కవిత గారిని అరెస్ట్ చేయము, ఎందుకంటే ఆమె సాక్షిగా ఉన్నారు కాబట్టి అని. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. బలమైన ఆధారాలు సేకరించిన తర్వాత నిందితురాలుగా చేర్చాము కాబట్టి ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నామని చెప్పి ఈడీ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఎమ్మెల్సీ కవిత చుట్టూ ఉచ్చైతే కొంచెం భారీగానే బిగుసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. బలమైన సాక్ష్యాధారాలు లభించిన మీదటే కవిత గారిని అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. సో ముఖ్యంగా రాజకీయ కారణాలను చెప్తున్నారు కవిత గారు. రిట్ పిటిషన్లో సుప్రీంకోర్టుకు సమర్పించిన దాంట్లో ఇంకొక బలమైనటువంటి వాదన రాజకీయ ప్రోద్బలంతో, రాజకీయ కారణంతో ఈ విధంగా అరెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే లిక్కర్ కేసు బయటకు వచ్చిన తర్వాత చాలామంది పార్టీకి సంబంధించిన నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా నెక్స్ట్ అరెస్ట్ అయ్యేది కవితనే అని చెప్పి చేశారు. సో దానికి అనుగుణంగా ఈడీ నడుచుకుంటున్నట్టు కనిపిస్తుంది. రాజకీయ నాయకుల ఆదేశాలతో ఈడీ చర్యలు ఉన్నాయి, దీన్ని ఎక్కడా నమ్మే పరిస్థితి లేదని చెప్పి కవిత కొన్ని వాదనలు అయితే సుప్రీంకోర్టులో వినిపించిన పరిస్థితి కనిపిస్తుంది. అది ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఉంది, విచారణ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఈడీ అధికారులు ప్రస్తుతం 7 రోజుల పాటు కస్టడీకి తీసుకుని విచారించిన దాంట్లో కొన్ని వాస్తవాలు బయటకు వస్తున్నాయి. ఆమెకు సంబంధించి వ్యతిరేకంగా 13 మంది ఏవైతే సాక్ష్యాలు చెప్పారో వాటిని ముందు పెట్టుకుని ప్రశ్నిస్తున్నారు ఒకవైపు.
దాంతోపాటు ఆమె ట్రాన్సాక్షన్స్కు సంబంధించి కూడా కొన్ని బలమైన ఆధారాలు తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. అంటే టెక్నికల్ ఎవిడెన్స్ను కూడా పెట్టుకుని విచారిస్తున్నట్టుగా తెలుస్తుంది. మనం చూస్తున్నాము, నిన్న ఒక లెటర్ కూడా బయటకు వచ్చింది సుకేష్ చంద్రశేఖర్కి సంబంధించి. ఎందుకంటే ఈ కేసులో ఆయన 200 కోట్ల మనీ లాండరింగ్కి సంబంధించి కేసులు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. అతను కూడా లెటర్ ఇచ్చాడు, మీరు అరవింద్ కేజ్రీవాల్ని కాపాడే ప్రయత్నం చేయొద్దు, నిజాలు ఒప్పుకోండి, అన్ని బలమైన ఆధారాలు ముందు పెట్టుకుని ఈడీ ప్రశ్నిస్తుంది, సో మనం దొరికిపోయాం, welcome to Tihar jail అని చెప్పి ఆయన మాట్లాడిన పరిస్థితి కూడా ఉంది. సో చాలామంది చెప్తున్నారు బెయిల్ వచ్చే అవకాశమే లేదు కవిత గారికి, ఇస్తే మరికొన్ని రోజుల పాటు కస్టడీకి ఇస్తారు, లేదంటే జ్యుడిషియల్ రిమాండ్కు పంపించే అవకాశమే ఎక్కువ. ఎందుకంటే ఈ కేసులో మనీష్ సిసోడియాకి సంవత్సరమైనా బెయిల్ రాలేదు, చాలామంది ఇంకా అరెస్ట్ అయ్యి జైళ్ళలోనే ఉన్నారు. సో సౌత్ గ్రూప్కి సంబంధించి కింగ్ పిన్గా ఉన్నారు, మొత్తం నడిపించింది కవిత గారే. ఢిల్లీ ఖజానాను నష్టపరిచి పూర్తిగా తమకు లబ్ధి చేకూర్చే విధంగా ఒక పాలసీని రూపొందించారు కాబట్టి డెఫినెట్గా అన్ని ఆధారాలు ఈడీ దగ్గర ఉన్నాయి కాబట్టి బెయిల్ వచ్చే అవకాశం ఇప్పట్లో లేదు. ఒకవేళ బెయిల్కి అప్లై చేసుకున్నా సరే దాన్ని తిరస్కరించే అవకాశం కనిపిస్తుంది. 23 తర్వాత తీహార్ జైలుకు వెళ్లే అవకాశమే కవిత గారు ఎక్కువగా ఉన్నట్టు ఒక సమాచారం వస్తుంది. చూద్దాం, ఈ 7 రోజుల కస్టడీ తర్వాత 23 మధ్యాహ్నం 12 గంటలకు కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఎలాంటి పరిస్థితి ఉంటుంది, అప్పుడు కోర్టు ఏం చెప్తుందో కూడా అప్పుడు మళ్ళీ ఒకసారి మనం మాట్లాడుకుందాం. Thank you.